హలో ఎవ్రీవన్, నేనైతే శాండ్విచ్ తయారు చేయాలనుకుంటున్నా.
హలో ఎవ్రీవన్, నేనైతే
దానికోసం నేనైతే బ్రెడ్ తీసుకున్నా. చూడండి, బ్రెడ్ ప్యాకెట్, మిల్క్ బ్రెడ్ ఇది. చూడండి, ఇలా క్రాస్లోనైతే కట్ చేసుకున్నా. చూడండి, నాకైతే ఆలు కర్రీ లేదు, అందుకని మిల్ మిల్కల కర్రీ చేసా. అది ఇందులో అది ఇందులో యాడ్ చేసా. చూడండి, మిల్మిల్కలు కర్రీ ప్రిపేర్ చేసి ఇందులో పెట్టి చేస్తున్నా. ఈ విధంగానైతే కట్ చేసుకొని ఇందులో పెట్టేసా. ఇంకా రెండు ఉన్నాయి, ఇందులో పెట్టేస్తా. చూడండి, శనగపిండి అయితే రెడీ చేసుకున్నాను. ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ ముందు తడిపి పెట్టాలి. ఈ విధంగా స్మూత్గా ఉంటుంది. దీనికి ఆలు కర్రీ అయితే బాగుంటుంది, కానీ నాకు ఇక్కడ ఆలూస్ లేవు. మా పిల్లలు శాండ్విచ్ చేయమని అల్లరి చేస్తున్నారు, అందుకనే మిల్మిల్కల కర్రీతో ట్రై చేస్తున్నా. ఎలా ఉంటుందో. దీనిలోనైతే కొంచెం సాల్టు, జీరా వేయాలి, జీలకర్ర. నేనైతే ప్రిపేర్ చేసుకున్నా. ఇప్పుడు ఆయిల్లో వేయించి చూ పెడతా, చూద్దాం నెక్స్ట్ ఏ విధంగా ఉంటుందో చూపిస్తా మీకు. చూడండి, ఆయిల్లోనైతే ఇలా వేసాను. చూడండి, ఫైనల్గానైతే ఈ విధంగా ఉంది. చూడండి, మా పిల్లలు అయితే ఈ విధంగా తింటూనే ఉన్నారు. ఎలా ఉందిరా మను?
మంచిగా ఉంది.
మంచిగుందా? నువ్వు తింటున్నావా చిట్టిగా?
తింటాయే.
మంచిగుందా?
మంచి మకుడు.